ఈరోజు నిన్నట రోజున ఈ భూమికి సంబంధించి తర్వాత ఈరోజు మన భవానీ, మోహన్, తర్వాత అదేవిధంగా వెంకటేష్లు, అఖిల్ అనే వ్యక్తులు మా మీద ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి అధికారులు తేలిస్తే మా మీద నిన్నటి రోజున రాజకీయం చేయడానికి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు మీరు. ఇంకొక విషయం, ఆ పదం నేను వాడకూడదు, కానీ వాళ్ళు కించపరిచే విధంగా మాట్లాడడం కూడా జరిగింది. మీకు దమ్ము ధైర్యం ఉంటే మాకు గౌరవ హైకోర్టులో స్టేటస్ కో ఉంది దీని మీద ఈరోజు తెలియజేస్తున్నాను. ఇది ప్రభుత్వ అధికారులు నిగ్గు తేల్చినటువంటి విషయం. ఇది అదేవిధంగా హెచ్చరిస్తే ఇది హెచ్చరిక బోర్డు కూడా ప్రభుత్వ అధికారులు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇదే విధంగా ప్రభుత్వ అధికారులు నిగ్గు తేల్చి చెప్తే వీళ్ళు నకిలీ పట్టాలు, నకిలీ పాస్బుక్లు అన్నిటినీ కూడా తయారు చేసి గతంలో కూడా ఇది హైకోర్టులో కూడా స్టేటస్ కో ఉంటా ఉంది దీని మీద. నిన్నటి రోజు అనగా 3, 1 తారీఖుల్లో కొంతమంది కిరాయి గుండాలు తీసుకొని వచ్చి 50 మందిని తోలుకొని వచ్చి ఒక్కొక్కరికి వచ్చేసి 1000 రూపాయల చొప్పున తీసుకురావడం జరుగుతూ ఉంది. మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ముంటే మీరు ఈరోజు మాకు ఒకటే తెలియజేస్తున్నాను, ఈ రమాదేవికి, ఈ మోహన్కి, ఈ వెంకటేశులకి, అదేవిధంగా అఖిల్కి నేను ఒకటే తెలియజేస్తున్నాను. నేను వాణి గారు గుర్తుపెట్టుకోండి, భవానీ గారు మీరు కూడా ఒక ప్రజాప్రతినిధి, మా వెనకల ఒక ప్రజాప్రతినిధి ఉంది అంటున్నాని చెప్పేసి అభాండాలు మోపుతున్నారు. అయ్యా, మీ అధికార పార్టీలో ఉంటున్నట్టు మీరు ఈరోజు మా మీద బురద చల్లడం కాదు, మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి కూడా ఎమ్మెల్యే గారు కూడా మాకు స్పందించాలా. మేము ఎక్కడా కానీ ఎమ్మెల్యే పేరు స్వయంగా ఎమ్మెల్యే గారే ఒక ప్రెస్ మీట్ ద్వారా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి మా పేరు వాగద్దండి, మా పేరు వాడుకోవద్దండి అంటే ఈ మోహన్ తర్వాత నెక్స్ట్ ఈ భవానీ ఇద్దరు కలిసి ఈ భూమిని ఏ విధంగా అయినా కానీ పేదలకు చెందకూడదు, ఇది మాకు దక్కాలా, ఇది మా తాతలది, మా ముత్తాతలది అని చెప్పేసి చెప్పడం జరగడం జరిగింది. తస్మా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ప్రజల తిరుగుబాటు మొదలు పెట్టడం మొదలయ్యింది. మీరు కిరాయి గుండాలను వేసుకొని వస్తే ప్రాణాలైనా అర్పిస్తాం, రక్తమైన చిందిస్తాం, మీ భూమిని మాత్రం వదలమని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మేము ప్రజాప్రతినిధులతోటి ఎవరు కూడా మాకు అండదండలు ఎవరివి లేవు, ఇది అవాస్తవం. మాకు ఎటువంటి రాజకీయ నాయకులు ఉంటే, మాకు ఎటువంటి ప్రజాప్రతినిధులు ఉంటే ఎటువంటి మాకు సంబంధాలు లేవు. ఇది పక్కా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇవి మీరు మానుకొని, మీ చిల్లర రాజకీయాలు మానుకొని పేదల పక్షాన్ని నిలబడాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. మరీ కూడా గుర్తు తెచ్చుకోండి, మీరు ఎంఆర్ఓ గారు, మీకు చేతనైతే, మీకు దమ్ముంటే గౌరవ హైకోర్టుకి వెళ్ళి ఈ భూమి మాదని తేల్చుకోండి తప్ప ఈ భూమిలోకి వస్తే మాత్రం ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఏ విధంగా అయితే మాత్రం ప్రజలు భయాందోళనకు గురి చేస్తే మా మీద వేసినటువంటి బురద మీ మీద కూడా చల్లుతారు అధికారులు, గుర్తుపెట్టుకోండి. చట్టం ఒకరి చుట్టం కాదు. మాకు కూడా చట్టం తెలుసు, రాజ్యాంగం తెలుసు, రాజ్యాంగబద్ధంగా మేము ఉంటున్నాం కాబట్టి కూడా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా కూడా ఇది పేద పక్షాన నిలబడాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ విషయం పైన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే నారా లోకేష్ గారి దృష్టికి, అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు, ప్రజా నాయకులు, అదే మేధావులు, విలేకరులు, మంచి మంచి నాయకులు అందరూ కూడా చూడడం జరిగింది. పేద ప్రజల్ని మభ్యపెట్టి, పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టి, భయభ్రాంతులు గురి చేసి బయటికి పోతారేమో అనుకుంటున్నారేమో. ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, మోహన్ జాగ్రత్త, గుర్తుపెట్టుకో. మమ్మల్ని టచ్ చేసి చూడు, నీ అంతు ఏ విధంగా ఉంటుందో మేము కూడా తేలుస్తాం. మా గుడిసెల జోలికి వస్తే మాత్రం మీ ఇంట్లో పాక వేస్తామని చెప్పేసి కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కూడా ప్రభుత్వ అధికారులు స్పందించి పేద ప్రజల మీద దాడులు జరగకోకుండా అరికట్టాలని చెప్పేసి కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ భవానీ, ఈ యొక్క మోహన్, అరే వెంకటేష్లు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి భార్గవ్, ప్రసాద్, అఖిల్, వీళ్ళందరి నుండి కూడా మాకు ప్రాణహాని ఉంటా ఉంది. మాకు భవిష్యత్తులో ఏమి జరిగినా కూడా వీళ్ళే బాధ్యత వహించాలా, ఏమి జరిగినా కూడా వీళ్ళే అని చెప్పేసి కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారు, సార్ గారు కూడా తెలియజేస్తున్నాను. అయ్యా, మాకు రక్షణ కల్పించాలని చెప్పేసి ఎస్పీ గారిని కూడా తెలియజేస్తున్నాను. నేను రేపు సోమవారం ఉదయం మేము ఎస్పీ గారిని కూడా కలుస్తూ ఉన్నాం. ఇవన్నిటిపైన పర్యవేక్షించి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఎమ్మెల్యే సార్ గారికి, ఎస్పీ గారికి కూడా తెలియజేస్తూ మీడియా ముఖంగా తెలియజేస్తాం.
నేను మాదిగ కులంలో పుట్టిన దాన్ని, ఏం అర్జన్స్ కులంలో పుట్టిన దాన్ని. ఇక్కడ భవానీ అనే ఆమె ఏమి సినిమాలు డ్రామాలు ఆడేకొచ్చినారు, మీ గుద్దల మీద చీరలు లేకుండా కొడతాను ఏమి అని ఒక్కొక్కరిని 1000 రూపాయలు చప్పున పిలుచుకొని వచ్చి మొగోళ్ళనంతా ఆడోళ్ళ మీదకి కమ్మిచ్చి ఆడోళ్ళ మీద అట్టే ఇరసక పడుతున్నారు. ఇక్కడ ఎక్కడంటే ఎక్కడ వాళ్ళు ఎక్కడ చేతులు ఎత్తంటారో కూడా అర్థం కావడం లేదు. దేవుని సాక్షిగా చెప్తున్నా, ఇది నిజం జరిగిన ఘోరం. ఏమి ఆడోళ్ళు ఒక్కరు రాలే వాళ్ళు, మేమంతా ఆడోళ్ళమే ఉన్నాం ఇక్కడ. ఆడోళ్ళ మీద ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసి ఇట్లా దొబ్బేస్తున్నారు ఆడోళ్ళని. అది కూడా ఆడిదే, ఆమె కూడా ఆడిదే, అది అనకూడదు, సారీ, ఆమె కూడా ఆడిదే. ఏమి ఆమెను ఏరేటోళ్ళు అట్లా చేస్తే ఊరికే ఉంటుంది చెప్పండి? ఎన్ని రోజులు మొగోళ్ళు వస్తారు, జౌరి జెండాలు చేస్తారు, మీకు చంపేస్తాం, చేయలేని దానివే నువ్వు మా దగ్గర కేసు పెడితే ఏం దిగుతుంది, నీతో బొచ్చు దిగుతుంది అంటారు. ఇంకేం మాట్లాడాలి ఆమెతో చెప్పండి మీరే. అట్లా హింసిస్తుండారు మాకు. ఏమి ఏమన్నంటే మేము ఆయన రాజకీయ ఏం పేరు అబ్బా ఆయన పేరు, దగ్గుపాటి మనసలము అంటారు ఆయన. వాళ్ళొక్కరు ఏతేనే ఆయన గెలిచలే, మేము ప్రజలు అందరం వేసింటే గెలిచింటాడు. ఆయన వాళ్ళకొక్కరికే ఎట్లా న్యాయం చేస్తాడు? అందరికీ న్యాయం చేయాలి, బీదోళ్ళ తరపున న్యాయం చేయాలి ఆయన, ఉన్నోళ్ళకి కాదు న్యాయం చేసేది. మేమేమన్నంటే దగ్గుపాటి మనుషులము అంటారు.
మరి ఆయన పంపింది వీళ్ళు ఎట్లా వస్తారు? ఆయన పేరు వీళ్ళు ఎట్లా చెప్తారు? దయచేసి మాకు దగ్గుపాటికి చెప్తున్నాం, ఆయన కాళ్ళకు మొక్కి, పెద్ద వయసుకు పెద్దదాన్ని అయినా కాళ్ళకు మొక్కి చెప్తున్నా, మా బీదోళ్ళకి న్యాయం చేయమనండి.
మా భవానీ గారు, భద్రకాళి అమ్మవారు, మీరు రాజీవ్ కాలనీకి వచ్చి పట్టాపారాలు ఉన్నాయి ఎట్లా వస్తారన్నారంటే, రాజీవ్ కాలనీకి వచ్చి మీరు పట్టా ఉన్నాయని నువ్వు చూసినావా? ఆ పట్టాపారాలు ఉంటే మేమెందుకు ఈడ అగసాట్లు పడతా అంటే? మీరు చూసినావా ఏమన్నా? మాకు సొంత ఇండ్లు ఉండేది, బాడిగిండ్లు ఉండేది. నువ్వు ఎలా అంటున్నావు? నువ్వు ఒక ఆడదానివే కదా, నువ్వు ఎట్లా మాట్లాడినావు? నువ్వు మమ్మల్ని ఏమైనా గాయాలతో వచ్చినావంటే వీడియో తీసుకున్నారా అంటున్నావు. ఎట్లా చూసినా నువ్వు? అసలు ఒకటి ఇక్కడ వంకపోకు పోరంబోకు చూపిస్తాను, మీకు కానీ మీకు చూపిస్తాను. ఈ వంకపోకి పోరంబోకి పట్టాలు ఎలా ఇస్తారని మొదట్లో అన్నాము ఇదే విలేకరుల ముందరే. ఈ రోజు నువ్వు పాస్బుక్లు చూపించుకుంటా చేనులో పండినాయి, అది శనక్కాయలు ఎట్లా పండుతాయి ఈడ? మాకు అది తేలాల. మాకు పట్టా పారాలైనా కానీ గవర్నమెంట్ ఇవ్వరన్నారు, కానీ ఈ రోజు ఇచ్చిందని చూపిస్తున్నారు. ఎలా వచ్చింది? ఒకసారి ఆన్లైన్కి ఎక్కినాక పేరు అది ఆన్లైన్లో తీసేకి కాదు. మీరైతే ఇప్పుడు లేదంటున్నారు. మీకు ఎలా వచ్చింది? మీకు మాకు అది ఏదైనా రుజువు చూపించి మాకు ఏదైనా కానీ న్యాయం చేయాల. ఎంఆర్ఓ గారు ఏదైనా కానీ న్యాయపరంగా చేయాలంటే హైకోర్టు పోయి మాకు ఏదైనా తీసుకొచ్చి మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము. మేమైతే ఇడిచిపెట్టే సమస్యే లేదు. దీనికైతే మేము ఎక్కడైనా పోరాడుకుంటాం. దీంట్లో నాయకులు అనేది ఎవరు లేరు. ఈ మహిళల ద్వారా మేము పోరాడుకుంటాము. మహిళల ద్వారా యాడికైనా దిగజారుతాము, యాడికైనా చావనైనా చస్తాము, లేకపోతే ఇదే సాధించుకుంటాము. ఇందట్లో మాత్రం వాళ్ళు వచ్చేసి మోహన, భవానీ గారు, వెంకటేష్ అనే వాళ్ళు వచ్చి ఆ రాత్రి పూట్ల నైట్ పూట్లు ఉన్నా కానీ అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నా, న్యూసెన్స్ కింద ఉన్నా కానీ మేము ఇన్నాళ్ళు లేత నిన్న హాస్పిటల్లో నేను పడిపోయినా కానీ, గంట సేపు పడిపోయినా కానీ కనీసం నా దగ్గరికి హాస్పిటల్లో వాళ్ళు కానీ రాలే, రెస్పాండ్ కాలేదు అసలు. వాళ్ళు ఒక్క నిమిషంలో వచ్చేలకే ఎమ్మెల్యే మనుషులు అని చెప్పి వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఏం వాళ్ళకంతా ఏదైనా కానీ ఎమ్మెల్యే గారు నా అందరి తరపున ఉండాలి కానీ ఒకరు వాళ్ళు వేస్తే గెలిచలేదు, అందరు వేసింటే గెలిచింటాడు. మాకు న్యాయం చేయాలి కానీ ఎవరికి ఉన్న వాళ్ళకి న్యాయము, లేని వాళ్ళకి చేయాలా? ఎందుకు న్యాయం ఆ ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకు ఎందుకు ఇదైతున్నారు మీరు? అంటే ఎమ్మెల్యే మీకు ఒకరికేనా, మాకు అందరికీ కాదా?